హలో అండి, నమస్తే. నేను మీ Sireesha. Welcome back to andhra ammadu. ఎప్పుడూ చింతపండు టమాటా రసమే కాదండి, ఇలా పచ్చి మామిడికాయ రసం కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 2 స్పూన్ల కందిపప్పు వేయించి చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్ తీసుకుని వేయించిన కందిపప్పు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టాక 2 పచ్చిమిర్చి, కట్ చేసిన పెద్ద మామిడికాయ ముక్కలు, కొద్దిగా పసుపు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా నువ్వులు, ఇంచు అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం బాండీలో ఆయిల్ వేసి హీట్ చేసి వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసి ఒక రెమ్మ కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసి తాలింపు బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ వేసి అడుగు అంటుకోకుండా ఒక నిమిషం పాటు కలుపుతూ బాగా వేగించుకోవాలి. పులుపు వాసన రావడం స్టార్ట్ అవ్వగానే తగినన్ని నీళ్ళు పోసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత రాళ్ళ ఉప్పు యాడ్ చేస్తున్నాను. చారుకి కానీ ఇలా పులుసులకి కానీ గల్లుప్పు అయితేనే బాగా యూస్ అవుతుంది. ఇలా తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటాను తీసుకుని చిన్న ముక్కలుగా తరిగి ఇందులో వేసుకోవాలి. పులుపు మరీ ఎక్కువ ఉంటే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోండి, బ్యాలెన్స్ చేస్తుంది. కారం కూడా వేసుకున్న తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసి సైడ్ డిష్గా ఏదన్నా ఫ్రై చేసుకుని తినొచ్చు. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, సింపుల్గా వేడివేడిగా పచ్చి మామిడికాయ చారు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఫాలో అవుతూనే ఉండండి. Thank you.